ఇక విశాఖ జిల్లాలను మొంథా తుఫాన్ అతలాకుతలం చేసింది. బలమైన ఈదురు గాలులతో చెట్లు నేలకూలాయి, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. ఇక వందల ఎకరాల్లో చేతికొచ్చిన పంట నీట మునిగింది. ఈ నేపథ్యంలో అధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, అసలు విశాఖ జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
శ్రావణి, ఏదైతే మొంథా తుఫాను విశాఖతో పాటు ఉత్తరాంధ్రను ముంచెత్తిందని చెప్పొచ్చు. అయితే రెండు రోజులుగా ఎడతెరపు లేకుండా పూర్తిగా వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో భారీగా ఆ పంట నష్టం అంటే భీమిలి నియోజకవర్గ పరిధిలోని ఆనందపురం మండలంలో పూర్తిగా చేతికి అందని పంట అయితే చేజారిపోయిందని చెప్పొచ్చు. మరోవైపు ఈ కొత్త వలస ప్రాంతం, దాని తర్వాత గోపాలపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న కొన్ని వరి చేను కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. అయితే ఆ ప్రధానంగా ఆ మొక్కజొన్న పంటలు పూర్తిగా నష్టపోయి చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరి రైతు కూడా చేతికి అందని పంట పోయిందని చెప్పి ఆందోళన చేస్తున్నారు. ఆ కొత్త వలస ప్రాంతం అయితే ఆ చెరుకు మొత్తం చెరుకు పంట అంతా కూడా మొత్తం నీటికి మునిగిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ఆ ఆయా ప్రాంతాలను చేరుకుని ఆ ఎంత నష్టం జరిగిందని చెప్పేసి కూడా ఒక నివేదిక ఇచ్చేందుకు అక్కడ ఆ ప్రణాళిక చేస్తూ ఒక సమాచారం సేకరిస్తా ఉన్నారు. రైతుల దగ్గరికి పోయి రైతుల దగ్గరికి వెళ్ళి ఎంత పంట నష్టం చే చేజారింది, ఎంత నష్టం వాటిల్లని చెప్పేసి కూడా ఆ రైతులతో మాట్లాడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. అయితే గత మూడు రోజుల నుంచి కూడా విశాఖలో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు కూడా తుఫాను తీరం దాటి అటు తెలంగాణ వైపు వెళ్ళినప్పుడు కూడా ఇప్పటికి కూడా విశాఖలో ఆ చెదురుమదురు వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఆ ఏపీలో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్న నేపథ్యంలో విశాఖలో ఇప్పుడు కూడా ఉదయం నుంచి వర్షం పడతా ఉన్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రావణి.
దుర్గాప్రసాద్, అసలు పంట నష్టంపై రైతులు ఏం చెప్తున్నారు? అధికారులు ఏమన్నా పరామర్శించారా?
అధికారులు కూడా ఆ పంట నష్టం పూర్తిగా ఒక నివేదిక వచ్చిన తర్వాత స్పష్టమైన ఎంత జరిగిందని చెప్పి ఒక ఓవరాల్ డ్రాఫ్ట్ ఒక ఫిగర్ అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో త్వరితగిన రైతులకి ఆ ఏదైతే నష్టపోయిన వాల్యూ చేతికి అందే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడుతో కూడా రెవెన్యూ అధికారులు మాట్లాడడం జరిగింది. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ పూర్తిగా ఒక టీంని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆ ఒక టీంను కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఆ రెవెన్యూ శాఖ సిబ్బందిని కూడా ఆయన వేయడం జరిగింది. ఆ కమిటీ ఆ టీం ఈరోజు అటు ఆనందపురం, గంభీరం, పద్మనాభ మండలంలో ఏదైతే ఉందో భీమిలి నియోజకవర్గంలో అక్కడ భారీగా పంట నష్టం విశాఖ జిల్లా వ్యాప్తంగా మనం చూస్తే అక్కడ భారీగా పంట నష్టం కలిగింది. మరోవైపు విజయనగరంలో ఎక్కువగా పంట అయితే పోయింది. రైతులు చాలా ఎక్కువగా ఇబ్బంది పడ్డారు. ఉత్తరాంధ్ర మనం చూస్తే విజయనగరం, శ్రీకాకుళంలో భారీగా ఆ పంట నష్టం చేజారిపోయింది. ఈ నివేదికకు సంబంధించి మూడు జిల్లాలకు సంబంధించి ఒక కమిటీని వేశారు ఐఏఎస్ అధికారి. దీనికి సంబంధించి ఆ కమిటీ కూడా ఈరోజు ఎక్కడైతే నష్టపోయిన రైతుల ప్రాంతాలను సందర్శించి రైతులతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక నివేదిక కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. మరోవైపు నగరంలో ఉన్న పునరావాస కేంద్రాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇవ్వడానికి సిద్ధమైంది. ఈ నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఈ చేపకి వేటకు వెళ్ళొద్దన్నారు కాబట్టి వారంతా కొంతమంది బోట్లు కూడా నిన్న మునిగిపోయిన వార్త మనం కవర్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఆర్థిక భరోసా ఉన్న నేపథ్యంలో వారికి సంబంధించి కూడా ఒక ఎంత నష్టం చేశారని చెప్పి వారిని కూడా ఒక డేటా తీసుకుంటున్న అంశాన్ని మనం చూడొచ్చు శ్రావణి.
దుర్గాప్రసాద్, ప్రస్తుతం తీరం వద్ద పరిస్థితి ఎలా ఉంది?
తీరం వెంబడి ఇప్పుడు కూడా బలమైన ఈదురుగాలు లేస్తా ఉన్నాయి. సుమారు మూడు నుంచి నాలుగు అడుగులు ఎత్తులో కెరటాలు విపరీతంగా ఎగుతా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆ ఆ ఏదైతే మొంథా తుఫాన్ తీరం దాటినప్పుడు కూడా దాని ప్రతాపం ఇప్పుడు కూడా చూపిస్తా ఉంది. ఇప్పటికీ ఈదురుగాలు వేస్తున్నాయి. ఉదయం నుంచి అక్కడక్కడ దప్పదప్పాలుగా వర్షం కురుస్తా ఉంది. కొంతసేపు ఆగుతా ఉంది, మరలా వర్షం పడతా ఉంది. కాబట్టి ఎక్కడ కూడా దీని ప్రభావం అయితే తగ్గలేదని మనం చెప్పొచ్చు. తీరం దాటి తెలంగాణ, ఛత్తీస్గఢ్ వైపు వెళ్తున్నప్పుడు కూడా దీని ప్రభావం మరొక రెండు రోజుల పాటు ఉంటుంది. గురువారం, శుక్రవారం వరకు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి గతంలోనే ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు దీని ప్రతాపం అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేసిన ప్రకారంగానే ప్రస్తుతం అదే పంతాలో ఈ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడు కూడా ఈదురుగాలతో పాటు చెదురుమదురు వర్షాలు విశాఖ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న అంశాన్ని మనం చూడొచ్చుస్తామని, రేపు కూడా దీని ప్రభావం ఉండబోతుంది. ఈ రోజు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని, రేపు చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తీరం వెంబడి కూడా గాలులు నలభై ఐదు కిలోమీటర్ల నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీస్తాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా ఆలోచిస్తుంది.
Right Durga Prasad, thanks for the updates.
Thank you sir.